పెద్ద మోసగాళ్ళండి వీళ్ళు. మీ లయా వీళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి ఇగో వీళ్ళు మీకు తెలిసే ఉండొచ్చు, మాక్సిమం యూట్యూబ్ లో కూడా వ్లాగ్స్ ఏమో పెట్టుకుంటూ పాపులర్ అవుతున్నారు. ఓకే, అది వాళ్ళ ఇష్టం అండి. రీసెంట్లీ ఒక ఇష్యూ కూడా ఇరుక్కున్నారు వీళ్ళు. ఏదో హైదరాబాద్ లో ఫోర్ హండ్రెడ్ ఎకరాస్ గురించి కూడా అడవిని తొలగిస్తున్న వీడియోలో కూడా వీళ్ళు కక్కుర్తి డబ్బులకి చేశారు. మళ్ళీ అది డిలీట్ చేసుకున్నారు. వాళ్ళు వీళ్ళు తిడితే ఏదో సజెషన్ చెప్పుకున్నారు. బట్ ఓకే, వీళ్ళు నాకు చేసిన మోసం ఏంటంటే మీకు ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్ పెడతాను చూడండి స్క్రీన్ మీద. వీళ్ళకి నేను నేను మీకు ప్రూఫ్ తో సహా చూపిస్తాను. ఇక్కడ నేను చూసా మాట్లాడతాను, ఇక్కడ మీకు స్క్రీన్ రికార్డింగ్ పెడతాను. దగ్గర పోయిన సంవత్సరం అక్టోబర్ నెల తారీఖులో వీళ్ళు వీళ్ళంతట వీళ్ళే నా వాట్స్ ఇన్బాక్స్కి వచ్చి మెసేజ్ వాళ్ళదే, వీళ్ళంతట వీళ్ళే వచ్చి నాకు మెసేజ్ చేశారు. ఏమని, హలో మ్యామ్ నేను కొలాబ్ చేస్తున్నాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి అని అడిగారు. సరే కదా, అప్పటికి వీళ్ళ పేజ్ సెవెంటీకేనో ఎంతో క్రాస్ అయ్యింది. సరే మనకు యూజ్ అవ్వచ్చు, కపుల్స్ కదా, వ్లాగ్స్ చేసే వాళ్ళు ఆడవాళ్ళు కూడా చూస్తారన్న ఉద్దేశంతో నేను వీళ్ళకి ఓకే అండి నాకు సరే నా దగ్గర ఒక ఆఫర్ ఉంది చేస్తా అంటున్నారు కదా, ఇవి చేస్తారా అని చెప్తే వాళ్ళు ఓకే మ్యామ్ షూర్ అని చెప్పారు. ఓకే మ్యామ్ షూర్ అని చెప్పిన తర్వాత కొల కలెక్షన్స్ సెండ్ చేయండి నాకు, సెలెక్ట్ చేసుకొని చెప్తా అన్నారు. సెలక్షన్ కూడా వాళ్ళకే వదిలేసి నేను మాక్సిమం కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్కి ఏంటంటే నాకు నచ్చింది, ట్రెండింగ్ లో ఉంది, ఇది వెళ్తుంది జనాల్లోకి అనుకుంటే వాళ్ళకి పంపిస్తా. ఎవరో ఎందుకండి, మల్లికా సిస్టర్ ఉందా, ఎంత ఫేమస్ ఇన్స్టాలో యూట్యూబ్ లో, ఆవిడకి పంపించేస్తాను. సిస్టర్ ఇవి చేయండి అంటే ఒక రెండు రోజులు ముందు వెనక అవుతుందేమో కానీ ఆవిడ ఎందుకు ఇది పంపించారు నాకు ఇలా ఉంది ఏంటంటే ఆవిడ క్వశ్చన్ చేయదు నన్ను. నేను ఏది పంపిస్తున్నానో అది బాగుంది అనుకోండి, ఆవిడ వెంటనే యాక్సెప్ట్ చేసి చేస్తారు. వీళ్ళు అడిగారు కదా అని చెప్పేసి సెలక్షన్ కూడా వీళ్ళకి వదిలేసి వీళ్ళకి డ్రెస్సెస్ పంపించాను నేను. ఇగో చూడండి, డ్రెస్సెస్ పంపిస్తే ఎప్పుడు నేను పంపించిన తర్వాత సాయంత్రానికి ఆ రోజుకి పెట్టేసి వీళ్ళ అడ్రస్ పెట్టారు, ఈ ఫో ఈ డ్రెస్సెస్ కావాలి నాకు అని. ఎప్పుడు అది ఇరవై అక్టోబర్ ఇరవయో తారీఖు. నేను మీకు ముందు ఇరవై నాలుగు చెప్పాను కదా, ఇరవై నాలుగు కాదు ఇరవై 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 ఒకటో తారీఖు వీళ్ళు ఆర్డర్ కన్ఫర్మ్ చేశారు. ఎక్సర్సైజ్ అని చెప్పేసి నేను బుక్ చేసేసాను. వాళ్ళకి విత్ ఇన్ ఎప్పుడు ఫైవ్ డేస్లో జస్ట్ నేను ఫస్ట్ బుక్ చేశాను, ట్వంటీ ఫిఫ్త్ కల్లా వాళ్ళకి వెళ్ళిపోయింది. ఆర్డర్ రిసీవ్డ్ అని పెట్టారు వాళ్ళే. పెట్టిన తర్వాత నేను వాళ్ళకి వినండి మీరు,
సిస్టర్ మీరు ఫ్రీగా ఉంటే నేను డ్రెస్సెస్ గురించి ఒక చిన్న మ్యాటర్ చెప్తాను. ఆ, మీరు ఎప్పుడు చేస్తారో చెప్తారా సిస్టర్?
అలా ఆవిడ అడిగిన తర్వాత నేను పెట్టిన తర్వాత ఆవిడ ఓకే మార్నింగ్ చెప్పండి అని చెప్పి ఆవిడ రిప్లై పెట్టారు నాకు.
యాక్చువల్గా ఇవి మార్కెట్ ప్రైస్ ఒక కుర్తీనే సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీకి సేల్ చేస్తున్నారు సిస్టర్. బట్ మనం ఏంటి అంటే టూ కుర్తీస్ కలిపి త్రిబుల్ నైన్ కి ఇచ్చేస్తాం.
సో ఇది నా ఆఫర్, నేను క్రియేట్ చేసుకున్న నా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఆఫర్. నేను ఇస్తున్న ఆఫర్ని వీళ్ళ ద్వారా జనాల్లోకి వెళ్తే నాకు ఏమన్నా ఉపయోగపడచ్చేమో, వాళ్ళ ఫాలోవర్స్ ఎవరైతే ఉంటారో నా ఆఫర్ యూజ్ చేసుకోవచ్చు, వాళ్ళకు యూజ్ ఉంటుంది, ఆఫర్ ఇస్తే వీళ్ళకి యూజ్ ఉంటుంది, తీసుకున్న దాన్ని నాకు యూజ్ ఉంటుంది. సెల్లర్గా నేను ఇష్టపడి వాళ్ళకి ఒక ఆఫర్ పంపించా. ఎప్పుడు నవంబర్ ట్వెల్త్ ఓకే అని చెప్పారండి. మళ్ళీ చూడండి, ఎప్పుడు నవంబర్ నవంబర్ టూ తర్వాత వాళ్ళు నాకు అసలు రిప్లై కూడా ఇవ్వలేదు. ఇంకా ఓకే అని చెప్పారు కానీ వీడియో చేయలా. నేను ఎప్పుడు మళ్ళీ డిసెంబర్ పదో తారీఖు మళ్ళీ మెసేజ్ చేసా, వినండి.
సిస్టర్ మనల్ని ప్రమోషన్ చేస్తారా? ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా?
డిసెంబర్ పదో తారీఖు ఏడు గంటల నిమిషాలకు అడిగాను ఈ మాట. అడిగిన తర్వాత ఆవిడ సమాధానం వినండి.
అయ్యో మేడం, నేను మీరు మర్చిపోయినా. మీరు నాకు మళ్ళీ ఒకసారి గుర్తు కూడా చేయలేరు అసలు. మధ్యలో నాకు చాలా ప్రమోషన్స్ వస్తాయి కదండి. నేను అసలు మీ డ్రెస్సెస్
ఈవిడికి ప్రమోషన్ గుర్తు చేయాలంట. సరే, నాదే మిస్టేక్, నేను పన్నెండో తారీఖు చెప్పాను, కంటెంట్ అంతా చెప్పాను, ఆఫర్ ఇలా చెప్పండి అని చెప్పాను, ఆవిడ రీల్ చేయలేదు. గుర్తు గుర్తు లేనన్ని ప్రమోషన్స్ ఏమో చేయలేదు వాళ్ళు. దగ్గర దగ్గర వారానికి ఒకటో పది రోజులకు వస్తే చేశారు అంతే. అంతకు మించి ఓ పడి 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 ఏమి చేయలే. నేను చూసా వాళ్ళ పేజీ. అండ్ తర్వాత ఎప్పుడు ఎప్పుడన్నా వాళ్ళు చేయాలన్నా చేయలే. ఎప్పుడు మళ్ళీ మళ్ళీ డిసెంబర్ పదిహేను తారీఖు అంటే నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ అడిగాను, ఎప్పుడు చేస్తారు చెప్పండి ఎప్పుడైనా అని అడిగా. అడిగితే టుడే ఆర్ టుమారో పక్కా చేస్తా మ్యామ్ అని పెట్టింది మెసేజ్ ఆవిడ. పెట్టిన తర్వాత చెయ్యలా. మళ్ళీ ఒకరోజు గ్యాప్ ఇచ్చింది. మళ్ళీ నేను పద డిసెంబర్ పదిహేడు తారీఖు ఓకే సిస్టర్ అని రిమైండ్ చేశా. అబ్బే చెయ్యలా. డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు సాయంత్రము సిస్టర్ అని మెసేజ్ చేశా, చూస్తారేమో నా మెసేజ్ అని, చూడలా. మళ్ళీ గ్యాప్ ఇచ్చా, మూడు రోజులు ఇచ్చి మళ్ళీ ఇరవై ఏడో తారీఖు మళ్ళీ వినండి నా వాయిస్ నోటు.
సిస్టర్ ఏమైంది, మీరు నా ప్రమోషన్ చేయట్లేదు, అందరికీ చేస్తున్నారు కానీ మర్చిపోయారు అన్నారు, గుర్తు చేశాను, అసలు పట్టించుకోవట్లేదు మీరు. నేను ఎప్పుడో పంపించాను, నెలలో అవుతున్నట్టుంది. అసలు మెసేజ్ కూడా చూడట్లేదు నాది మీరు.
ఎప్పటి నుంచి నా మెసేజ్ చూడలేదు ఆవిడ? పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు అసలు నాకు ఆవిడ ఇన్బాక్సే ఓపెన్ చేసి చూడలే, అంత బిజీ అయిపోయారు ఆవిడ. తర్వాత డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు నేను అప్పటికి వాళ్ళకి కాల్ చేశా పర్సనల్గా, వాళ్ళ అడ్రస్ నెంబర్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసి మేము మర్చిపోయాము, కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, నేను చేయలేకపోయాను అంటే నేనే తప్పుగా అనుకున్నానేమో అని సారీ చెప్పి సరే కుదిరినప్పుడు చెయ్యండి సిస్టర్ అని చెప్పి చెప్పా. చెప్పిన తర్వాత మళ్ళీ ఎప్పుడు జనవరి అయిపోయింది, ఒక నెల బాగలేదంటే వదిలేశాను. ఫిబ్రవరి పదిహేనో తారీఖు మళ్ళీ అడిగా, హలో సిస్టర్ అని పెట్టాను, రెస్పాండ్ అవ్వలా. కాల్ చేశా, లిఫ్ట్ చేయలా. మళ్ళీ ఒక పది రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఫిబ్రవరి ఇరవై రెండు తారీఖు మళ్ళీ హలో సిస్టర్ అని పెట్టాను, బే ఇవ్వలా. ఆ తర్వాత మళ్ళీ కాల్ చేస్తే లిఫ్ట్ చేశారు. ఓకే మీకు ఏ డ్రెస్సెస్కి కొలాబ్ ఇవ్వాలో చెప్పండి అంటే నా ఇన్స్టాగ్రామ్ డ్రెస్సెస్ పేజ్ లింక్ వీళ్ళకి పంపించా. ఇగో ఇది నా డ్రెస్సెస్ పేజ్ లింక్, ఈ వీడియో ఈ పేజ్కి కావాలి కొలాబరేషన్ చెప్పి పంపించా. పంపించిన తర్వాత కూడా నా మెసేజ్ ఓపెన్ అప్పటికి చూడ చూడలే వాళ్ళు, ఓపెన్ చేయలే నా పేజ్ అప్పటికి కూడా. అది అయిపోయింది. మళ్ళీ ఎప్పుడు రెండు రోజులు మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ అడిగాను. చూడండి
మీరు అసలు నా మెసేజెస్ ఓపెన్ చేయట్లేదు సిస్టర్, మరి టూ మచ్ గా అనిపించడం లేదు మీకు? మొన్న ఫోన్ చేసి మరీ చెప్పాను ఓపెన్ చేయండి నా మెసేజెస్ చూడండి అని. ఇవాళ రేపు పెట్టేస్తాను అన్నారు సిస్టర్. ఇంతవరకు అట్లీస్ట్ నాకు రిప్లై కూడా ఇవ్వట్లేదు మీరు.
నేను ఆవిడతో ఎలా మాట్లాడుతున్నాను విన్నారుగా, ఆవిడ ఆవిడ వైఫ్ వినండి.
మేడం నాకు కొంచెం టైం ఇవ్వండి మేడం, డెఫినెట్గా మీ డ్రెస్సెస్ కొలాబ్ చేస్తాను, డెఫినెట్గా చేస్తాను. నాకు కొంచెం బిజీ ఉండడం వల్ల చేయలేకపోతున్నాను. మీరు అనొచ్చు వేరే వీడియోస్ పెడుతున్నారు కదంటే, అవి ఎప్పుడో వీడియోస్ మేడం, అవిటికి వాయిస్ ఓవర్ ఇచ్చి చేసినాను. మీరు షూట్ కూడా చేయలేను, జస్ట్ వీడియో చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా. నేను రేపు లేదా ఈ శివరాత్రి అయిపోయాక కంపల్సరీ చేస్తాను మేడం. మా నాన్నమ్మ చనిపోయింది, ఊరికి ఇక్కడికి తిరగడమే సరిపోతుంది మేడం. బిజీగా ఉండి నేను వీడియోస్ కూడా ఎక్కువ చే
వాళ్ళ నానమ్మ చనిపోవటం చనిపోయినా కూడా వీళ్ళు రీల్స్ పెట్టుకుంటారు, రెడీ అవుతారు, డైలీ వ్లాగ్స్ పెట్టుకుంటారు, పిల్లలకు ముడ్డి కడిగేటివి పెట్టుకుంటారు, వాళ్ళు తినేటివి పెట్టుకుంటారు, బట్టలు సదిరేది పెట్టుకుంటారు. ఎవరైనా బ్యాడ్ కామెంటర్స్ బ్యాడ్ కామెంట్ పెడితే వాళ్ళకి రియాక్షన్ అవుతారు. వీడికి నానమ్మ చనిపోయింది గుర్తురాదు, నాకు కొలబెట్టడానికి మాత్రం నానమ్మ చనిపోయింది గుర్తు వస్తుంది. అది కూడా అయిపోయింది. తర్వాత నా మెసేజ్ వినండి.
ఓకే ఓకే సిస్టర్, మీరు రిప్లై ఇస్తే చాలు నాకు. మీరు రిప్లై ఇవ్వట్లేదని బాధగా ఉంది నాకు. ఏంటి అసలు అందరికీ చేస్తున్నారు, నాకు ఎందుకు చేయట్లేదు అనుకుంటున్నా నేను.
నేను పిచ్చిదాన్ని నమ్మేశా ఆ మాట అంటే, ఆ మాట అంటే నమ్మేసి పిచ్చిదానిలాగా సరే సిస్టర్ అన్న.
ఓకే ఓకే సిస్టర్, మీరు
మళ్ళీ ఇంకోటి వినండి,
సరే సరే okay sister, take your time.
దానికి రిప్లై కూడా ఇవ్వలేదు ఆవిడ. ఇదిగోండి
డిస్టర్బ్ చేస్తుంటే సారీ సిస్టర్, బట్ నాకు కొంచెం హర్ట్ అనిపించింది, అందరివి వస్తున్నాయి నాకు ఎందుకని ఇంత అడిగినా పెట్టట్లేదు అని.
మళ్ళీ నేను సారీ, నేను ఇంత ఫీల్ అయిపోయి వాళ్ళ నానమ్మ చనిపోయిన నేను ఏదో నా నానమ్మ ఫీల్ అయిపోయినట్టు నేను ఫీల్ అయిపోయి సరే అని చెప్పి take your time, sorry sister మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, నేను సారీ చెప్తున్నా ఆవిడకి. అప్పటికి ఆవిడ విని కూడా రిప్లై ఇవ్వాల. మళ్ళీ ఎప్పుడు మార్చి పద్నాలుగో తారీఖు వరకు వాళ్ళకి టైం ఇచ్చా. మళ్ళీ మెసేజ్ చేసా హలో సిస్టర్ అని చూడండి, పెడితే దాకల. మళ్ళీ మూడో ఒకరోజు గ్యాప్ ఇచ్చా. నాకు అసలు నాకు అసలు మీరు ఏంటో ఏమో ఏమో అర్థం కావట్లేదు అని చెప్పేసి మొన్న పదిహేనో తారీఖు లాస్ట్ మెసేజ్ పెట్టా. పెట్టిన తర్వాత కూడా చూడలా. మళ్ళీ ఇరవై ఐదో తారీఖు మళ్ళీ హలో అని పెట్టా. బే మొన్న రీసెంట్గా ట్యూస్డే ఈమెకి కాల్ చేసా హాయ్ అని పెట్టి. అప్పుడు చూసింది నా మెసేజ్ చూడండి, లాస్ట్ సీన్ చూసింది, కాల్ చేశా. మీరు అసలు నాకు వీడియోకి నా డ్రెస్సెస్కి కొలాబరేషన్ చేస్తారా మీరు, ఏంటి ప్రాబ్లం అని అడిగితే, అది మేడం ముందు ఎవరో తెలియదేమో అన్నట్టు మాట్లాడింది. అసలు ఎవరు మీరు, ఏం ప్రమోషన్ ఏంటి అంటే, నేనండి sujjicollections నుంచి. ఆ మేడం చెప్పండి అనింది వెంటనే. సరే కదా అని చెప్పేసి ఇట్లా నేను మీకు ఇచ్చి ఎన్ని ఎన్ని నెలలు అవుతుందండి, నా ప్లేస్లో మీరుంటే ఏం చేస్తారు చెప్పండి అని చెప్పేసి కొంచెం నేను నా టోన్ మామూలుగానే బర్రెగొని తీసుకుని అరుస్తాను నేను ఏదైనా కోపం వస్తే, మీరు చూసే ఉంటారు నన్ను ఇన్స్టాగ్రామ్లో. కానీ నేను ఈవిడితో ఎంత సాఫ్ట్గా మాట్లాడారంటే నేనేదో తప్పు చేసి దొరికిపోయిన దానిలాగా, లేదంటే నా డ్రెస్సెస్ వాళ్ళ కాడ ఉండిపోతాయేమో అని ఇంటెన్షన్తోనో, ఎందుకు వీళ్ళకి ఫ్రీగా ఇవ్వాలి ఏదో ఒకటి చెప్పి, ఏదో సామెత ఉంది కదా, ఆ కంప మీద ఇట్లా గుడపడితే లాక్కో లాక్కోకూడదు మెల్లిగా తీసుకోవాలని, ఆ ఉద్దేశంతో నేను మెల్లిగా మాట్లాడా. ఏమని, అమ్మ సరే ఎప్పుడైనా చేస్తారా ఏంటి అని అడిగితే, ఆ మీకు విషయం చెప్పాలి అంది. ఏంటి అంటే డ్రెస్సెస్ పోయాయండి అనింది. అవునా పోయాయండి, ఎప్పుడు అండి అంటే పోయిన నెల మేము ఇల్లు మారాము అని చెప్పింది చెప్పేసింది. ఇల్లు మారారంటే సరే అండి మరి వెతుకుతారా కనిపిస్తాయేమో పెడతారా అంటే, ఎప్పుడు మళ్ళీ వచ్చే నెలకి ఆవిడ ఇల్లు మారుతుందంట, మళ్ళీ ఇల్లు మారుతుందంట. ఇల్లు మారినప్పుడు వెతుకుతాను ఇల్లు అంతా, ఎక్కడేమన్నా ఉంటాయేమో చూసి అప్పుడు మీకు చేస్తాను లేండి, దొరికితే చేస్తుందంట అప్పుడు. అది కూడా ఎప్పుడు ఇంకో నెల తర్వాత వాళ్ళు ఇల్లు మారుతారంట. ముందు నెల ఇల్లు మారిందంట, అప్పుడు పోయాయంట, ఎక్కడ పెట్టింది తెలియదంట. ఇప్పుడు ఇల్లు మారుతుందంట, మళ్ళీ కనబడతాయంట, మళ్ళీ పెడుతుందంట, అది కూడా కనబడితే పెడుతుందంట. నేను అన్నాను నాకు మీ ప్రమోషన్ వద్దు సిస్టర్, నాకు డబ్బులు వేసేసేయండి అన్న. ఎంత అండి అనింది. అవి త్రిబుల్ నైన్ ఆఫర్ సిస్టర్ అని అని చెప్పాను. అని చెప్పిన తర్వాత ఆవిడ రియాక్షన్ ఏంటి తెలుసా, త్రిబుల్ నైన్ రూపీసా, ఎందుకు, ఏముంది అసలు, క్వాలిటీ లేవు, వరస్ట్గా ఉన్నాయి అవి అనింది. సరే పోనీ ఒక వంద తక్కువ వేసి వేసేస్తాను సిస్టర్, తీసేసుకోవడం చెప్పొచ్చు కదా. అబ్బే లేదు, డబ్బులు కాదు అసలు ఆవిడ రాజీ పల్లా, క్వాలిటీ లేవు అసలు బాగలేవంది. అవునా అండి, నేను అవి ఏడు సంవత్సరాల నుంచి సేల్ చేస్తున్నాను, తీసుకున్న అందరు మరి ఇదేమోలేండి, మరి నాకు డబ్బులు అయితే కావాలి, నాకు ప్రమోషన్ అయితే వద్దు మీ నుంచి, మీకు వెతికినా కూడా నాకు వద్దు, మీరు చేసేలా కనిపించట్లేదు అంటే, లేదు నేను డబ్బులు ఇవ్వను అనింది. డబ్బులు ఇవ్వదంట, ప్రమోషన్ చేయదంట, కనిపిస్తే చేస్తుందంట ఆవిడ, లేకపోతే చేయదంట. ఇది ఎక్కడ న్యాయం అసలు? నేను ఐదు వేలు పదివేలు డబ్బులు ఇట్లా ఇచ్చుకొని పెద్ద పెద్ద ప్రమోషన్స్ చేస్తాను తెలుసా, మీకని ఫ్రీగా చేద్దాం అనుకున్నా. నాకు ఎన్నెన్ని ప్రమోషన్స్ వస్తాయో తెలుసా, ఎంతమంది చేస్తున్నాను తెలుసా. మీకు ఫోన్లో చేద్దాం అనుకున్నా, ఫోన్లో అనుకుని చేసే నా ఆ నాలుగు వందల ఎకరాల గురించి చేసి అంతమంత గడ్డి తిన్నా ఇప్పుడు నేను ట్రోల్ చేస్తున్నారు మీ ఫ్యామిలీని నిన్ను పెట్టి ఫొటోస్ పెట్టి. మరి నాకు అనవసరం ఆ ఇష్యూ, కానీ నన్ను నువ్వు చాలా మోసం చేసావు. ఆవిడ నేను ఫోన్ కట్ చేస్తుంది ఒక మాట అన్నాను, ఆవిడ ఏంటి తెలుసా, సరే అమ్మా నీ విజ్ఞతకి వదిలేస్తున్నాను, కొలబరేషన్ అయితే నాకు వద్దు, నాకు డబ్బులు కావాలి, వేస్తావా వెయ్యి, వెయ్యను అంటే వదిలేసేయని చెప్పేసి నేను ఫోన్ కట్ చేసా కోపంగా. ఆ వెంటనే ఆవిడ నాకు ఇన్బాక్స్ ఏమని మెసేజ్ చేయాలి, నిజంగా మంచి అమ్మాయి అయితే గనా, నిజంగా మంచి హృదయం ఉంటే గనా, మోసం చేయడం ఉద్దేశం మాకు లేకుంటే గనా నాకు మెసేజ్ చేయాలి. ఆవిడ ఏమని, సిస్టర్ మీరు ఫీల్ అవ్వకండి, ఒక రెండు రోజులు టైం ఇవ్వండి, వెతికి చేస్తాను, రెండు డబ్బులు ఒక వంద రూపాయలు తగ్గించండి, తీసుకోండి వేసేస్తా, తొమ్మిది వందలు వేయమంటారా వేసేస్తా. ఇట్లా కూడా నేను అడగలేదు అడగలేదు మెసేజ్ కూడా కాదు, ఏం చేయలే, ఎందుకు వదిలేసింది. హాయిగా వెయ్యి రూపాయలు వచ్చేసింది కదా. ఆ డ్రెస్సెస్ మామూలుగా కొనుక్కుంటేనే ఏడు వందల యాభై రూపాయలు సింగిల్ డ్రెస్. నేను టూ డ్రెస్సెస్ ఆఫర్ కింద అనౌన్స్ చేస్తూ వీళ్ళకి రెండు పంపించా, టాపు దుప్పట్టా వర్క్ ఉన్నవి. ఆవిడకి వరస్ట్ క్వాలిటీ అంట అవి. వరస్ట్ క్వాలిటీ అయితే నీకు ఫైవ్ డేస్లో వెళ్ళిపోయినాయి కదా, ఇంటికి వెళ్తే చూసింటావు కదా, మరి అదే రోజు నాకు చెప్పొచ్చు కదా వరస్ట్ క్వాలిటీ ఉన్నాయి ఇవి బాగలేవు, నాకు వెనక్కి తీసుకోవడం చెప్పాలి కదా. నీ అవసరానికి నువ్వు వాడుకున్నావు, వేసుకున్నావు, నువ్వు హోలీలు జరుపుకున్నావు, నువ్వు ఫోటోలు పెట్టుకున్నావు, శివరాత్రులు, మీ నాయనమ్మ చావులు, నీ ఇంట్లో పెళ్ళిళ్ళు, నాకు నోటికి మంచి మాట కూడా రావు. ఇంకా ఇన్ని నువ్వు చేసుకుంటున్నావు, నీకు అన్నిటికీ టైం ఉంది, నా ప్రమోషన్ నీకు టైం లేదు. తిరిగి మళ్ళీ నాయి బాగలేవు, డబ్బులయ్యావు, నువ్వు ఇల్లు మారుతావు, ఇల్లు మారవు, నాకేంటి నువ్వేం చేసుకుంటే కడుపు కనుక గడ్డి తింటున్నావా?
ఇప్పటికి నేను చెప్పేది ఏంటంటే నాకు నీ డబ్బులు ఏమొద్దు. ఇంకొకటి చెప్తున్నాను విను, నీకు నిజంగా నా దగ్గర డబ్బులు లేవు సిస్టర్ డ్రెస్సెస్ కొనుక్కొని కనుకుంటే భిక్షగా పడేసేదాన్ని. నేను నాకు సంబంధించిన వాటిల్లో నా నేను సంపా నేను నిజాయితీగా సంపాదించుకుంటున్నా కాబట్టి నేను చాలా మందికి ఏమో ఒక వెయ్యి రూపాయలు దానం చేస్తే నాకు దేవుడు ఇంకొక ఐదు వందలు ఎక్స్ట్రాగా వేరే రూపంలో ఇవ్వచ్చేమో అన్న ఉద్దేశం నాది. రీసెంట్గా ఒక పిల్లలకి పిల్లలకి ఏదో బాగలేకపోతే మూడు వేలు డబ్బులు కొట్టి నేను స్టోరీ పెట్టుకొని కొలా తీసుకున్నాను. ఎందుకు పాపం అనిపించింది. నాది మూడు వేలే, వాళ్ళకి అది ఎంత ఎంతో ఎక్కువ. అట్లాంటి నేను నేను అడిగి అడిగి ఉంటే కన్నా ఇచ్చేదాన్ని భిక్షానికి కూడా వెయ్యి రూపాయలు. పోనీలే పాపం అని ఆడమ్మాయి అడుగుతుంది ఇచ్చేద్దాంలే నేను కష్టపడితే ఇంకో రోజు అనుకుంటా నేను. నువ్వు అట్లా కూడా అడిగి సావలేదే, దొబ్బుకొని తిన్నావు, తిని ఈ ఈ పొద్దేమో వరది ఇద్దరు పెంట మాటలు మాట్లాడుతున్నావు. నాకు ఇంత ఆవేశం తెప్పిస్తున్నావు, ఒక ఆడ మనిషిని ఇంత బాధ పెడుతున్నావు, నువ్వేమన్నా బాగుపడతావా? ఇప్పుడు ఈ వీడియో పెట్టిన తర్వాత రియాక్ట్ అవ్వచ్చు, ఏమని నేను నీ డబ్బులు కొడతాను వీడియో డిలీట్ అస్సలు చెయ్యను, నేను వీడియో డిలీట్ చెయ్యను. నువ్వు డబ్బులు వేసినా నాకు వద్దు, నీకు రిటర్న్ వేసేస్తా, నీ డ్రెస్సెస్ కూడా నాకు వద్దు. నాకు తెలిసి ఆ డ్రెస్సెస్ ఉండవండి, ఆవిడ వేసుకొని తొక్కి పిప్పి పీల్చి చేసి, ఎందుకంటే ఆరు నెలల క్రితం తెచ్చుకున్న బట్టలు. ఇప్పట్లో ఆడవాళ్ళం ఎందుకు ఎవరెందుకు, నేను కూడా ఇగో చూడండి, ఇది కొత్త అనార్కలి టాపు, ఇవి కొనుక్కున్నాను, కొత్త ఇట్లా తెచ్చుకుని అట్లా వేసుకుంటున్నాను. ఎందుకంటే పిచ్చి, ఆడవాళ్ళ కొత్త బట్టలు అంటే అంత పిచ్చి. నేను కొనుక్కొని వేసుకుంటున్నా, నాకు అదొక హ్యాపీనెస్. ఆవిడ ఆడమ్మాయి కాదా, కొత్త వేసుకుని ఉంటుందా? వాళ్ళకి అనిపించదా? ఎన్ని పండుగలు పోయాయి, నేను చూశాను నువ్వు వేసుకుంది లేంది, పోయాయంట ఆ బట్టలు పోయాయి. ఫ్యూచర్లో నువ్వేదైనా బిజినెస్ చేస్తా అంటే నీకు ఎవడన్నా ఎగగొడితే అప్పుడు తెలుస్తుంది నీకు నొప్పి. ఎవరన్నా ఇంత బ్యాడ్ కామెంట్ పెట్టి ఇంత జంపు రియాక్ట్ అవుతావు వాళ్ళకి, ఇన్స్టాలో పెట్టి అట్లన్నారు ఇట్లన్నారు నా గురించి, నా అత్తమ్మ నేను మంచిగా జిగిరి దాని దోస్తులు అని చెప్తావు, మరి నీకు సిగ్గేమైంది? మరి అడుక్కో పోయి ఇన్ఫ్లుయెన్సర్స్ గాడికి పోయి మాకు మా పరిస్థితి ఇట్లా ఉంది, మేము ఫేక్ ప్రమోషన్స్ చేసి డబ్బులు సంపాదించుకోవాలనుకుంటున్నాము, కానీ అందరి నోట్లో గడ్డి పెడుతున్నాం, మేము చేయలేకపోతున్నాం ఫేక్ ప్రమోషన్స్, ఒక వెయ్యి రూపాయలు భిక్ష అయ్యిందమ్మా అని పోయి అందరికీ అడుక్కుంటే అందరూ ఇంత వేస్తారు, నేను కూడా వేస్తా కావాలంటే. ఏం బతుకులేమయ్యి.